గుంటూరు ప్రాంతం అనేది విద్యకు పుట్టినిల్లు. నేను కూడా గుంటూరు ప్రాంతంలో చదువుకుని నాకు కూడా ఎంసెట్లో 27th rank వచ్చి, తర్వాత హైదరాబాద్లో ఉస్మానియా మెడికల్ కాలేజీ, తర్వాత America. Rest of the story మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎంతోమంది గొప్ప వ్యక్తులు ఈ ప్రాంతంలో చదువుకొని వచ్చారు. అలాంటి వ్యక్తులకు ఈ రోజున ఎడ్యుకేషనల్ సిస్టమ్ అంతా కూడా ర్యాపిడ్గా చేంజ్ అవుతూ ఉంది. అంటే ఎవరు అందుకోలేనంత ఫాస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ప్రపంచంతో అనుసంధానం అవటం కానీ, అనేక రకాల భాషల అవసరం కానీ, స్పేస్ టెక్నాలజీస్ ఈ విధంగా వస్తున్నప్పుడు కొత్త కొత్త ఆధునికమైనటువంటి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఉన్నప్పుడే మన విద్యార్థులందరూ కూడా ఒకటి ప్రపంచంతో పోటీ పడతారు. రెండోది విద్య ఈ స్కూల్స్లో ఏదైతే మంచి కాంపిటీషన్ ఉంటుందో, ఎప్పుడైనా సమాజంలో బాగుండాలంటే కాంపిటీషన్ ఉండాలి. ఒక కొత్త వ్యక్తి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆ బెంచ్ మార్క్ను రీచ్ అవ్వటం కోసం పరితపిస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ విట్ కానీ లేకపోతే ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆ రెండు యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు వాటికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు. అలా స్కూల్స్కి కాకుండా 10 మంది దాంతో ఏమైతే ఫీజులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి. ఇలా కాకుండా 10-15 స్కూల్స్ మంచి స్కూల్స్ ఉంటే ఒకటి కాంపిటీషన్ తోటి కన్జ్యూమర్స్కి మంచిది వస్తుంది, విద్య కూడా పోటీ పడి మంచి మంచి కరిక్యులమ్స్ వస్తాయి. ఇప్పుడు వీరు జీ లెర్న్ అంటే స్కూల్ పెట్టడం అంటే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చరు, రెండోది టీచర్ ట్రైనింగ్, మూడోది యాక్చువల్ మెటీరియల్ మనం ఏం చెప్తాం అనేది ఇంపార్టెంట్. వీళ్ళకి కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మాదాల చైతన్య గారు వాళ్ళ మదర్ పేరు మీద, జయశ్రీ గారి ట్రస్ట్ పేరు మీద ఈ స్కూల్ పెడతా ఉన్నారు. వారికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో అనుభవం ఉంది, అది ఇబ్బంది లేదు. అయితే కరిక్యులము, టీచర్ ట్రైనింగ్ ఇంపార్టెంట్. దీనికోసమని ఇప్పుడు జీ లెర్న్ వాళ్ళు, వాళ్ళకి చాలా స్కూల్స్ ఉన్నాయి ఇండియా మొత్తంగా, వాళ్ళ కరిక్యులంని తీసుకొని దాన్ని ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ బాగా జరగాలని, అత్యాధునిక సదుపాయాలతో మంచి స్కూలు రాబోతుందని, తను కూడా యంగ్ చేయాలని ఉంది, మంచిగా చేస్తారని, ఈ ప్రాంతానికి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు. Thank you.